ఆరుగాలం కష్టపడి పండించిన పసుపు పంట చేతికి వచ్చింది. రైతులకు కూలీల కొరత ఏర్పడింది. దీంతో గ్రామానికి చెందిన ఓ రైతు మహారాష్ట్ర నుంచి కూలీలను తీసుకువచ్చి పసుపు పంటను తవ్విస్తూ కూలీల కొరతను అధిగమిస్తున్నారు. ఒక ఎకరం పసుపు తవ్వి ట్రాక్టర్లో నింపడానికి 20,000 రూపాయలు తీసుకుంటున్నారు. దీంతో కూలీల కొరత లేకుండా పోయిందని రైతులు, మరోవైపు మాకు ఉపాధి లభిస్తుందని మహారాష్ట్ర కూలీలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
నేను ఇక్కడ కూలీలకు ఇబ్బంది అవుతున్నదని మహారాష్ట్రకి వెళ్ళి ప్రతి సంవత్సరం మంది తీసుకొస్తున్నా. ఒక ఎకరా అనాలకు 20,000 రూపాయలు మనం ఇవ్వాలి. మనం తిరిగిన ఖర్చులు వంగ మనకు ఒక 1000 రూపాయలు వస్తాయి. దొబ్బుడు 21,000. ఆ ఖర్చులు వంగ మనకు ఒక 500 మిగులుతాయి. అప్ అండ్ డౌన్ కిరాయిలు మన, బండి కిరాయిలు మన, ఇక్కడ రూముల జాగాల కిరాయిలు మన, అలా మనకు పోయేటి ఒక 500 కోసం ఇవన్నీ పనులు చేస్తున్నాను నేను.
ఎంతమంది గ్రూప్ తీసుకొచ్చి?
60 మంది, 30 మంది ఒక గ్రూపు. నెల ఇప్పటికి ఇంకా నెల దాకా ఉంటారు ఇక్కడనే. ఇది అయిపోయినా కూడా ఇంకా ఇంకా వర్క్ ఉన్నది ఉంటామని చెప్తున్నారు వాళ్ళు.
అంటే ఒక్క రోజులో ఎన్ని ఎకరాలు చేస్తారు?
2 ఎకరాలు చేస్తారు ఒక రోజుకు. 60 మంది కలిసి ట్రిప్పుకు ఒక బీడు దొబ్బుతురు. ఇక ఇబ్బంది లేదు ఇప్పుడు. ఇక ఇలా చిన్న నుంచి ఇబ్బంది లేదు ఇక మందికి.
నిజామాబాద్ జిల్లా అంటే పసుపు పంటకు ప్రసిద్ధి. ఆర్మూర్ డివిజన్ ప్రాంతంలో ఎక్కువగా పసుపు పంటను రైతులు సాగు చేస్తారు. గతంతో పోలిస్తే ఈ ఏడు పసుపు పంట సాగు తగ్గింది. ఈ ఏడు సుమారు 25,000 ఎకరాల్లో పసుపు పంటను రైతులు సాగు చేశారు. పసుపు పంట 9 నెలల పంట. ఒక ఎకరం పసుపు పంటను సాగు చేయాలంటే సుమారు 1,10,000 రూపాయలు ఖర్చు అవుతుందని ఆలూరు మండల కేంద్రానికి చెందిన రైతు మోహన్ రెడ్డి చెప్తున్నారు.
जी, मेरा नाम श्याम गणपत दुबाड़कर है और हम महाराष्ट्र से है, परभणी जिला है हमारा। और हमारे उधर ज़्यादा काम नहीं रहता, इसलिए हम यहाँ आते। 2-3 साल हो गए यहाँ आते। और ये हल्दी का काम है, खोदने का, ऐसा गंपा में डालने का और फिर ट्रैक्टर में लेके जाने का। हम पूरा 20 आदमी है, दो आड़ी चक्कर हो जाता है हमारा। 20,000 रुपया एकड़ है हमको। खाना हम घर से ही लाते हैं ना खाना।
अभी बना लेते?
हाँ, खाना घर से लाते हैं, हम बनाते खुद।
पूरा बच्चे लोग लेके आया?
हाँ, बच्चे हैं ना, बच्चे हैं, औरतें हैं।
पूरा फैमिली आया?
हाँ, पूरा फैमिली।
ऐसा इधर का काम अच्छा मिल रहा?
अच्छा अच्छा।
పసుపు పంటను తవ్వడానికి, కొమ్ము ఇరవడానికి కూలీల కొరత ఎక్కువగా ఉందని రైతు బాజన్న తెలిపారు. అయితే గత 2 ఏళ్లుగా మహారాష్ట్రకు చెందిన 70 మంది కూలీలను తీసుకువచ్చాము. 30 మందికి ఒక గ్రూప్ చేశాము. ఒక్కో గ్రూపు ఒక ఎకరం పసుపు పంటను తవ్వుతున్నారని తెలిపారు.
నేను గత 10-15 సంవత్సరాల నుంచి పసుపు వేస్తున్నాను. ఈ సంవత్సరం ఒక ఎకరంన్నర పసుపు వేసిన.
ఈ పసుపులో కొంచెం కూలీల కొరత కూడా ఉంది. మా ఒకవేళ లోకల్ కూలీలతో దొబ్బితే 15,000 నుంచి 18,000 లోపు అయిపోతుంది. కూలీల కొరత ఏర్పడడం వల్ల మహారాష్ట్ర కూలీలకు గుత్త వచ్చిన కూలీలకు ఇవ్వడం వల్ల ఒక 21,000 వరకు, ఎకరంకి 21,000 వరకు పడుతుంది. అట్లా కూడా కొద్దిగా నష్టం ఉన్నది. అలాగే మనకు పసుపు పంట మంచిగా వెళ్తే 25 నుంచి 30 క్వింటాల లోపు వస్తుంది. మన పెట్టుబడి ఏమో లక్ష వరకు అవుతుంది. మనకు రేటు తక్కువ ఉండడం వలన అంతంత మాత్రంగానే ఉంది. కానీ పసుపు బాగా వెళ్తే రేటు కూడా మంచిగా ఉంటే మస్తు లాభాలు ఉంటాయి. ఇక మనం చేసిన కష్టంకు ఫలితం ఉంటుంది.